పెట్టాలి. ఒక చిన్న బుగ్గల చెట్టు పెడితే మూడు నెలలు తింటాయి పక్షులు, జీవరాశులు. మనం కూడా తింటాం. Highly valuable food material. అట్లనే రకరకాల పండ్ల చెట్లు ఉన్నాయి. పండ్ల చెట్లు మాత్రమే పెట్టాలి. అడవిలో కూడా టేకు చెట్లకు స్థానం ఉంచొద్దు. మరి ఏ కమర్షియల్ ఏదైతే ప్లాంట్స్ ఉంటాయో, ట్రీస్ ఉంటాయో వాటికి స్థానం ఉంచొద్దు. పండ్ల చెట్లకే స్థానం ఉండాలి. మనిషి పోతే కడుపు నిండాలి, జీవరాశులు పోతే కడుపు నిండాలి, అడవి జంతువులు పోతే కడుపు నిండాలి. ప్రతి ఐదు ఎకరాలకు పది ఎకరాలకు గవర్నమెంట్ అడవిలా ఎంతనన్నా మింగురు ఏమన్నా చేయరి, ఐదు ఎకరాలకు పది ఎకరాలకు ఒక కుంట ఉండాలి. ఇది అవసరం. ఎండాకాలం కూడా ఈ కుంటలల్లా నేను ఏం లేదు, ఉత్త మామూలునే నౌకరు చాకిరి అన్ని వదిలేసిన, నేనే ఏడు కుంటలు తీపిచ్చిన, గవర్నమెంట్ తీపియలేదా? నేనే ఇంతగానం చెట్లను పెంచుకుంటూ వచ్చినా గవర్నమెంట్ చేయలేదా? కమిట్మెంట్, డెడికేషన్ ఉన్న స్టాఫ్ ఉండాలి. From bottom to the top. Highly powers, చాలా ఎన్రిచ్డ్ పవర్స్ ఇయ్యాలే గవర్నమెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి. దోచుకునేటోనికి, దాచుకునేటోనికి, అమ్ముకునేటోనికి అవకాశం ఇవ్వద్దు. అప్పుడే మన అడవులు బతుకుతాయి, అడవి తల్లి సంతోషపడుతుంది, అడవులు ఉన్న జీవరాశులు బయటికి రావు. ఇలా పులులు బయటకు వస్తున్నాయి, సింహాలు బయటకు వస్తున్నాయి, చిరుతలు బయటకు వస్తున్నాయి, కోతులు బయటకు వస్తున్నాయి. ప్రతి ఒక్కడంటే నన్ను, మీరు చేపట్టి మా కోతులు మీ అడవిలో ఉంటున్నాయి, మా చేలు పోతున్నాయని. సూర్యాపేటలో ఏ అడవి ఉంది దుచ్చర్ల సత్యనారాయణ పంపుతుండా? హైదరాబాద్లో ఏ అడవి ఉంది దుచ్చర్ల సత్యనారాయణ పంపుతుండా? ఎక్కడికక్కడ అడవులు ఉండాలి, ఎక్కడికక్కడ సరిపడా మేత ఉండాలి. కోతులకు కాదు, జీవరాశులకు పక్షులకు మేత ఉండాలి. అదే నిజమైన అడవి, అదే నిజమైన హరితహారం. కాబట్టి ఈ హరితహారం మనం చేద్దాం. ఇక నుంచి మొదలు పెడదాం. ఇవాళకి ఇవాళ కాదు, ఇవాళ మొదలు పెడితే నేను చిన్నప్పుడు అంటే దగ్గర దగ్గర నాకు యాభై అరవై సంవత్సరాలు పట్టింది ఈ అడవి పెరగటానికి. It should be a long term program, project and the plan. It should be executed on war footing. Thank you. నమస్తే.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.